ఉన్నటువంటి పల్లంపల్లి శివనారాయణ గారు, మా గౌరవ అధ్యక్షులైనటువంటి పోతవరపు సుబ్బారావు సార్, సూరజ్ చేయడం కోసం నల్గొండ నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి సుచరిత మేడం గారికి, అదేవిధంగా ఫిల్మ్ యాక్టర్ మానం కోటేశ్వరరావు గారికి, ప్రసాద్ గారికి, బీజేపీ రంగారావు గారికి, డాక్టర్ సునీల్ కుమార్ గారికి, అశోక్ గారికి, రెడ్డి రాజు గారికి, అదేవిధంగా మా ఈ కార్యక్రమ నిర్వహణలో ప్రధాన భాగస్వామ్యం పాత్రలు పోషి పాపారావు పౌడిముక్కల పాపారావు గారికి, శ్రీకాంత్ గారికి, చంద్రవాడ శ్రీనివాసరావు గారికి మరియు మంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు చెప్తే నాకు సమయం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరి సహకారం కోరుకుంటూ మీకు చేతనైనంత అటువంటి సహాయాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని భాగాన్ని నా చేతులు పెట్టినటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి, మా సోదర సోదరీమణులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు.
Thank you Pavuluri Venkateswararao గారు మీ యొక్క. మరియు ఇప్పుడు పెద్దలు, బ్రహ్మ సంఘం అంటేనే శివనారాయణ గారు, శివనారాయణ గారు అంటేనే కమ్మ సంఘం. మొదల నుంచి ఈ రోజు వరకు కృషి పట్టుదలతో అసాధ్యం అనుకున్నటువంటిది సుసాధ్యం చేసేటువంటి మొండి మనిషి. మరి ఎన్ని కార్యక్రమాలని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకుంటూ వచ్చి.
కార్తీక మహోత్సవ కార్యక్రమం దీనికి ఈ విధంగా మీ అందరి సహాయ
వారి మాటలు వినాలని మనం గతంలో అనుకోవటం జరిగింది వాట్సాప్లో విన్న దాని ప్రకారం. దానికోసం వారిని ఆహ్వానించితే వారు అంత దూరం నుంచి మన కోసం రావటం జరిగింది. కోడి సుచరిత గారికి, అట్లాగే కలియుగ కర్ణుడు అనాలి మన రాజశేఖర్ పద్మజ గారిని. ఆయన అడిగిన వాళ్ళకి లేదనకుండా అవసరం ఉందంటే ఆయన ఖచ్చితంగా ఆయన పార్టిసిపేషన్ కంపల్సరీ ఉంటుంది.
అనుకుంటూ ఇందాక చెప్పినట్టు తప్పకుండా సలహాలు రావాలి, విమర్శలు రావాలి, సద్విమర్శలు రావాలి. గదిలో కూర్చుని నేను ఎప్పుడు చెప్తా ఉన్నా, మీ వచ్చిన వాళ్ళు భోజనంతో పాటు ఒక్క ఐదు రూపాయలు ఇచ్చినా మీరు హక్కుదారు.
హక్కు కోసం నేను మాట్లాడుతున్నా. రూపాయలు ఇచ్చిన వాడైనా, ఇరవై లక్షలు ఇచ్చినా, యాభై లక్షలు ఇచ్చినా ఒకటే, ఆ హృదయం ముందు అందరం ఒకటే కాబట్టి ఆ విధంగా ఉండాలని కోరుతూ, అటువంటి ఇచ్చిన వాళ్ళకి ఇది నాది అనేటువంటి ఒక ధైర్యం, ఒక హక్కు వస్తుంది కాబట్టి ఆ సూచన చేసేదంటూ రావాలని, అలాగే మీ అందరూ కూడా ఇందులో భాగస్వామ్యమై, అందరూ కూడా సభ్యులు కాకపోయినా భాగస్వామిలో ఒక మంచి పనుల్లో తీసుకుంటే మీరు కూడా బాధ్యులు అవుతారనే ఉద్దేశంతో మిమ్మల్ని రెండు కలపడం జరుగుతుందని కోరి తెలియజేసుకుంటూ చాలా విషయాలు చెప్పారు, సమాజంలో విషయాలు చెప్పారు, నరసింహారావు గారితో పాటు చాలా విషయాలు చెప్పారు. వ్యవసాయం తప్ప వ్యవసాయం కూడా లేనటువంటి కమ్మ జాతిగా సోదరికి ఇందాక ముందు చెప్పినట్టు సుచరిత గారి గురించి నేను ఒకటే రెండు విషయాలు చెప్తాను. వాట్సాప్లో ఒక సంఘ సంఘాల మీటింగ్లో ఆ మాట్లాడినటువంటి మాటల్ని నాకు ఎవరో మిత్రులు పంపడం జరిగింది. ఒకటికి రెండు సార్లు నేను చూసిన తర్వాత నేనే డాక్టర్ సుచరిత గారికి ఫోన్ చేశాను. అమ్మా చూశాను, కమ్యూనిటీలో ఒక బాధ్యతగా విఘ్నతగా చదువుకుని పుట్టు పూర్వోత్తరాలు చేసినటువంటి ఒక మహిళగా మీరు ఆప్యాయతగా ఉన్నారు, ఏమిటి మీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా ఎక్కడున్నారు ఏంటి అని అడిగినప్పుడు ఆమె చాలా ఓపికగా చెప్పారు. తర్వాత మీటింగ్కి శ్రీమన్నారాయణ చెప్పి రమ్మని నేను కోరడం జరిగింది. ఆమెకు కొంత టైం భారం, రెండోది అప్పటికే వచ్చినటువంటి సంఘాల మీద ట్రోలింగ్లు కొద్ది కొద్దిగా లీడర్ల మీద మాట్లాడుతున్న సందర్భం నాకు గుర్తుంది. దాన్ని కూడా ఆమె పక్కన పెట్టి చాలా సంఘాలు వెళ్ళారు, మాట్లాడుతున్నారు. ఈ రోజున మన దగ్గరకు వచ్చి చాలా విషయాలు చెప్పారు. మేము ఎన్ని చెప్పినా ఒక మహిళగా, తెలుసుకున్న వ్యక్తిగా, నాలుగు ప్రాంతాలుగా తిరుగుతూ జీర్ణించుకున్నట్టు చెప్పినటువంటి సో ఎవరు కూడా ఆ అనుమానం అక్కర్లేదు. అసలే లేకుండా ఎక్కువ ఆలోచన చేసి ఏమి చేసి విఫలం కాకూడదనే ఉద్దేశంతో కొంత బ్యారికేడ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున పూర్తి స్థాయిలో మన వాళ్ళని మిగతా సమాజ సేవలు చేయడానికి ఈ ట్రస్ట్ కానీ, ట్రస్ట్ కన్నా ఇక్కడ ఉన్నటువంటి సంఘం కానీ, సంఘానికి ట్రస్ట్కి వేరే ఉన్నా సంఘం లేకపోతే ఈ స్థలం లేదు, ఈ స్థలంలో సంఘం లేకపోతే ట్రస్ట్ కూడా రాదు. కానీ ట్రస్ట్ అనేదాన్ని ఎక్కువ పెట్టాం, ఎందుకంటే ఇది చాలా పెద్దది, సమాజం పెద్దది, స్వేచ్ఛ పెద్దది, మాట్లాడేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ట్రస్ట్ అయితే లిమిటెడ్గా, బాధ్యతగా, అకౌంటబుల్గా అక్కడ నెత్తి మీద బరువు ఉంటుంది కాబట్టి కొంత బాధ్యత పక్క పెట్టాలని దాంతో చేశాం, అంతే తప్ప మరొకటి కాదు. చేస్తా ఉన్నాను. ఏమీ లేనటువంటి కుటుంబాలు ఈ రోజున రాజరికంగా, పారిశ్రామికంగా మిగతా వచ్చినటువంటి కుటుంబాలుగా మనం అనుకుంటున్నాం. పేర్లు చెప్తున్నాం, ఆచార్య రంగా గారి గురించి చెప్తున్నాం. అంతకుముందు సమాజంలో జరిగిన పోరాటాల్లో బ్రాహ్మణ వ్యతిరేకంగా, బ్రాహ్మణులకు కాదు వ్యతిరేకం, బ్రాహ్మణరికమైనటువంటి ముత్తాధిపత్యానికి వ్యతిరేకంగా పోట్లాడేటువంటి రామస్వామి సోదరీమణులు, సహచరులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, అలాగే ప్రత్యేకంగా నల్గొండ నుండి డాక్టర్ సుచరిత గారు రావడం మీ అందరితో పాటు నేను కూడా చాలా సంతోషిస్తా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ముందుగా నా అభినందనలు తెలియజేసుకుంటూ, చాలా విషయాలు చాలా చెప్పారు. ప్రతిసారి మేము బైక్ కూర్చునేటప్పటికీ భోజనాల టైము మొదలవుతుంది, సగం లెగుస్తారు. ఈసారి పాపం మహిళలు మాత్రం మనకు అప్పచెప్పారు, మగవాళ్ళు భోజనాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. నేను ముందే చెప్పాను, ఈసారి అసలు ముందు చేద్దామనేటువంటి అభిప్రాయంతో అందరం వచ్చాం.